కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్లే రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు బీజేపీ బీఆర్ఎస్ ఉత్పత్తి సరఫరా కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వచ్చే అంశమని అన్నారు పొన్నం సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు ఎంపీలు యూరియా సరఫరాపై కేంద్ర ప్రభుత్వం పెద్దలను కలిసి విజ్ఞప్తి చేశామన్నారు రుణమాఫీ సన్నవడ్లకు బోనస్ ఇవ్వడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులలో పాజిటివ్ పెరిగిందని దీన్ని తట్టుకోలేక బీజేపీ పీఆర్ఎస్ రైతులను ఆందోళనకు గురి చేస్తున్నాయని పొన్నం విమర్శించారు ఎరువులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి నూటికి నూరు శాతం బాధ్యత కేంద్ర ప్రభుత్వం తయారీతో పాటుగా సరఫరాకు సంబంధించినటువంటి పూర్తి అంశం అంతా కూడా కేంద్రంకు ముడిపడి ఉన్నటువంటి అంశం అందుకే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్రాన్ని ఇన్నిసార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ లేదనే కారణం మీదన లేదా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం రైతాంగానికి ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసి రైతు భరోసా పేరు మీద ఎకరానికి ఆరు వేల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఇవ్వడం కానీ సన్న వాట్లకు ఐదు వందల బోనస్ ఇవ్వడం కానీ ఈ విధంగా రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు జరిగేటువంటి సందర్భంలో రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీకి కొంత వ్యతిరేకత రావాలనే ఆలోచనతోటి భారతీయ రాష్ట్ర సమితి బీహార్ తోటి క్షేత్రస్థాయిలో కుమ్ముక్కై లేని అపోహలను సృష్టించి ముందస్తుగానే రైతుల లోపల ఒక ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేయడం వల్ల కొంత ముందస్తు స్టాకులు పెట్టుకునేటువంటి కొంతమంది ఉత్సాహులైన రైతులతో కారణం కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఈరోజు ఎరువులకు సంబంధించిన ఇబ్బంది ఉన్నమాట వాస్తవం మేము కాదని అనడం లేదు కానీ దీనికి బాధ్యత ఎవరైతే వహించాల్సిన వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు మౌనంగా బాధ్యతా రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి అంశాన్ని తెలంగాణ రైతాంగానికి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం